భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన 5 టీ20 మ్యాచ్ల సిరీస్లో భారత్ గెలిచింది. అది పక్కన పెట్టేస్తే ఐదో టీ20 మ్యాచ్ నిజంగా భారత జట్టు రచ్చలేపింది. ఇక అభిషేక్ శర్మ అయితే ఊచకోత కోసేశాడు. ఇక 27 బంతుల్లోనే సెంచరీని పూర్తి చేసేసుకున్నాడు. 10 సిక్స్లతో చెలరేగాడంటే అది మామూలు విషయం కాదు. ఇక భారత జట్టు అయితే ఏకంగా 150 పరుగుల తేడాతో అద్భుతమైన విజయం సాధించింది. ఇలాగా ఈ సిరీస్ మొత్తం హర్షిత్ రాణా కానీ, ఈ లాస్ట్ మ్యాచ్లో వచ్చిన మహమ్మద్ షమి కానీ, ఇంకా అభిషేక్ శర్మ కానీ, ఇలాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు టాలెంట్లో ఇరగదీస్తారు. పోనీ అదేమన్నా పసికుని జట్టా అంటే ఇంగ్లాండ్ జట్టాయే. అయితే మ్యాచ్ ఓడిపోయిన అనంతరం జోస్ బట్లర్ ఎంత అద్భుతంగా అభిషేక్ శర్మ విషయంలో మాట్లాడాడనేది మాటల్లో చెప్పలేం. అసలు ఇంతకీ అభిషేక్ శర్మ గురించి కానీ, లేకపోతే ఇండియా గురించి కానీ, ఇంగ్లాండ్ ఓడిపోవడం గురించి కానీ జోస్ బట్లర్ ఏమన్నాడంటే, ఈరోజు మాకు చాలా డిసప్పాయింటింగ్గా అనిపించింది. తెలుసు, నాలుగో టీ20 మ్యాచ్ గెలిచినప్పుడే మేము సిరీస్ కోల్పోయామని తెలుసు. కానీ ఐదో టీ20 మ్యాచ్లో ఖచ్చితంగా మా తప్పుల్ని మేము సరిచేసుకోవాలని అనుకున్నాం. నేనైతే ఎంత క్రికెట్ ఆడానో నాకు మాత్రమే తెలుసు. జట్టు గెలవాలని నేను ఎంతలా ప్రయత్నించాను అనేది కూడా నాకు తెలుసు. కానీ ఈరోజు క్రెడిట్ని మాత్రం నేను ఖచ్చితంగా అభిషేక్ శర్మకి ఇస్తాను. అసలు అతను కొడుతున్న షాట్స్ని, అతని బాల్ స్ట్రైకింగ్ విధానాన్ని కానీ నా క్రికెట్ కెరియర్లో ఇప్పటి వరకు నా 12 ఏళ్ల క్రికెట్ కెరియర్లో ఒక్కసారంటే ఒక్కసారి కూడా ఏ ఆటగాడిని చూడలేదు. అసలు ఇటువంటి ఆటను చూస్తుంటే నన్ను నేను వేరే జట్టు, వేరే దేశం, ఇక్కడ మనం గెలవాలి, ఓడాలి అన్న విషయాన్ని నేను మర్చిపోయాను. అంతలాగా అతని ఆటను నేను ఎంజాయ్ చేశాను. అయితే ఒక్కొక్కసారి మనం కష్టపడి ఆడతాం. ఇంగ్లాండ్ జట్టు గురించి చెప్పాలి అంటే కూర్చుని తప్పుల్ని బేరీజు వేసుకుని దాన్ని ఎలాగ వ్యతిరేకంగా పోరాడాలి అన్న విషయం పైన ఎక్కువగా చర్చించే జట్టు. కానీ ఒక్కొక్కసారి ప్రత్యర్థి జట్టు అద్భుతాల్ని సృష్టిస్తే ఆ అద్భుతానికి తలదించాల్సిందే. ఇక అభిషేక్ శర్మ గురించి ఈరోజు నేను ఎంత చెప్పినా తక్కువే. అతనిలో ఉన్న కసి ఆట, కష్టపడే తత్వం నిజంగా చాలా అద్భుతంగా ఉంది. నేను ఎంత పొగిడినా తక్కువనే అనిపిస్తోంది. ఇక ట్రావిస్ హెడ్ గురించి చెప్పాలి అంటే చాలా అద్భుతమైన ఆటగాడు. ఇక నేను ఎన్నో గేమ్స్ ఇలా ఆడుతూ వచ్చాను. కానీ కొన్ని గేమ్స్ మాత్రమే గుర్తుండిపోతూ ఉంటాయి. అలాంటి వాటిల్లో ఈ ఐదవ టీ20 మ్యాచ్ అనేది తెలుస్తుంది. మేము కూడా కొన్ని సందర్భాలలో చాలా బాగా ఆడాం. వాళ్ళకి టఫ్ పోటీనిచ్చాం. ముఖ్యంగా బౌలింగ్ కానీ, బ్యాటింగ్ కానీ ఒకదాని తర్వాత ఒకటి మేము ఎక్కడికక్కడ మా యొక్క ఆటని మెరుగుపరుచుకుంటూనే ఉన్నాం. కానీ మాకన్నా గొప్పగా, మాకన్నా అద్భుతంగా, ఎంతో ఉద్వేగపూర్వకంగా చాలా అద్భుతంగా ఆడిన జట్టు ఏమైనా ఉందంటే అది భారత్ జట్టు. ఇక మేము ఖచ్చితంగా వచ్చే సిరీస్లో పుంజుకుంటామని అనుకుంటున్నాం. ఇంకా మా బ్యాటర్స్లో కొంతమందికి సరైన ప్రాక్టీస్ లేకపోవటం వల్ల, ఫామ్ కోల్పోవడం వల్ల ఆశించినంత మేర రాణించలేకపోయారు అంటూ జోస్ బట్లర్ ముగించాడు.